హలో అండి, welcome back to our channel Usha's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను ఈరోజు తక్కువ బడ్జెట్లో డిజైనర్ శారీ ఎలా డిజైన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. డార్క్ పింక్ కలర్ వస్తే దాన్ని ఆపోజిట్ కలర్గా యూస్ చేసుకున్నానండి. హ్యాండ్స్ ఏమో పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇంకా ఆ కలర్ బాగుంటుందిలే అని చెప్పి అది తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుందండి. నేను ఒకసారి కూడా వేసుకున్నాను అనమాట. అందరూ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు అన్నారు. మనం ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల ఇలాంటి శారీస్ ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉండవు అనమాట. నేను శారీ మొత్తానికి లేస్ అయితే కుట్టుకున్నానండి. ఇదేమో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక మిగిలిన లేస్ని నేను వెనక ఇలా వేసాను. ఆ మిగిలిన లేస్నే ఫ్లవర్స్ని కట్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ స్టిచ్ చేశానండి. స్టిచ్చింగ్ అయిపోయాకైతే చాలా బాగుంది. ఇలాగ కుట్టుకోవాలండి. వైట్ కలరు అలాంటి థ్రెడ్స్ తీసుకోకూడదు. క్లాత్ ఫ్లవరు ఏ కలర్ అయితే అదే కలర్ థ్రెడ్ తీసుకోవడం వల్ల మనకు స్టిచ్ చేసింది కూడా తెలియదు. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇంకా అలాగే సేమ్ కుట్టుకోండి. వేరే క్లాత్ మీద పెట్టి రాకపోతే కనుక ప్రాక్టీస్ చేయండి, ఒకసారి వచ్చేస్తుంది. ఈజీగానే ఉంటుందండి, ఎవరైనా స్టిచ్ చేయొచ్చు. నేనైతే ఒక పర్ల్ తీసుకొని మిడిల్లో స్టిచ్ చేశాను. ఫ్లవర్ అయితే చాలా బాగుంది. వర్క్ చేపిస్తాం కదా, కంప్యూటర్ వర్క్, సేమ్ అలా లుక్కే వచ్చింది. ఇలాంటి వీడియోస్ కావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి డిఐవైస్ కూడా నేను చేసి చూపిస్తానండి. ప్లీజ్ అండి, ఎవరన్నా కొత్తగా చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మనం ఒక ఫ్లవర్ కుట్టేసాం కదా, మళ్ళీ సెకండ్ ఫ్లవర్ని 1 ఇంచ్ గ్యాప్తో ఇక్కడ కుడుతున్నాను. నేనైతే దారం కట్ చేసి ముడేయడం ఎందుకని నేను ఇలా అడ్జస్ట్ చేస్తున్నానండి. ఎక్కువ కాస్ట్తో మనం డిజైనర్ శారీస్ కొనే బదులు ఇలాగా మనం లో బడ్జెట్లో కూడా శారీ డిజైన్ చేసుకోవచ్చండి. ఆ ఉద్దేశంతోనే నేను ఇలా డిజైన్ చేశాను లో బడ్జెట్లో. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్లవర్స్ స్టిచ్చింగ్ అయిపోయాకైతే ఈ విధంగా ఉందండి. లుక్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే మీరు కూడా యూస్ చేసుకోండి ఇలాగే. ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much అండి. Please like, share and subscribe my channel. Thank you.